స్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. RVR TV ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని మనమందరం పొందడానికి పుష్పగిరి పీఠాధిపతులు శ్రీమద్ అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం వారి యొక్క పీఠానికి వచ్చి ఉన్నాము. వారి యొక్క శంకరుల యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. భోళాశంకరుని యొక్క తత్వాన్ని గురించి అనుగ్రహించాలని విన్నవించాలి.
తప్పక. ముందు గురు ప్రార్థనతో మొదలు పెడదాం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతో పునః పునః. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్దిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్రిక్షం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతపణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. నారాయణ సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మద్గురుభ్యో నమః. భోళాశంకరుడు. భోళా అనేటువంటి పదం నిజానికి మన తెలుగు భాషకు సంబంధించినటువంటి పదం. మన తెలుగువారు శంకరతత్వాన్ని ఎలాగ అర్థం చేసుకున్నారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటే మనం ఆ భోళాశంకరుడు అనేటువంటి పేరు మనకు బాగా విహితం అవుతుంది. సులభంగా అందరికీ అందుబాటులో ఉండేటువంటి దేవత ఎవరైనా ఉన్నారు అంటే మొట్టమొదటిగా చిన్నగా అందరికీ అర్థమయ్యేటట్టుగా శంకరుడు. శివ అని పిలవగానే ప్రత్యక్షమవుతారు అని మనకు పురాణం. ఎలాగా ప్రత్యక్షమవుతారు కంటే కనపడట్లేదు కదా. కానీ శివుడు అనేటువంటి తత్వం వశీకరింపబడేటువంటి తత్వం, జగత్వశ్య గుణానికి ఆధారభూతమైనటువంటి తత్వం. ఉత్తరాది వాళ్ళు భం భం భోలే అంటారు. భోలే మన దగ్గరకు వచ్చేటప్పటికి భోళా. భకారం ఎప్పుడూ కూడా భాసమానార్థకం, ప్రకాశించేటువంటి తత్వం.
శరీరంలో ఏదైనా జడత్వం బాగా వ్యాపించి ఉండగా మనం శివనామస్మరణ చేస్తే సద్యోజాత, వెంటనే ఆ జాడ్యాన్ని వదలగొట్టగలిగినటువంటి స్మరణ మాత్రము చేత శక్తిని ఉత్పాదకత్వ లక్షణము కలిగిన అక్షరము శంకరము. అందుకే శం కర్వు ఇతి శంకర. శరీరంలో ఉండేటువంటి బాధను పోగొట్టటమే కాకుండా హరహర మహాదేవ అనేటువంటి శబ్దాన్ని మనము ఉచ్చరించటం వలన భయాన్ని పోగొడతాడట. ప్రత్యక్షంగా ఆయన ప్రత్యక్షం కానక్కర్లేదు. శంకరతత్వాన్ని మనం బాగా శివపురాణాన్నంతా ఆకలింపు చేసుకున్నట్టయితే లింగస్వరూపుడైనటువంటి వారికి ఆకారం లేదు. ఆత్మలింగ స్వరూపుడుగా ఉన్నటువంటి ఆయన, అక్షరస్వరూపుడుగా ఉన్నటువంటి ఆయన స్మరణ మాత్రము చేతనే శరీరంలో అక్షరశక్తిని పుట్టించి తద్వారా శరీరంలో ఆ భావన కలగజేసేటువంటి భవుడు శంకరుడు. దీన్ని మనం ఎలా అంటే కోరుకున్నటువంటి వరాలను కొంగు బంగారంలా అందించేటువంటి స్వరూపంగా పురాణాలన్నీ మనకు చెప్తూ ఉంది. ఏ రాక్షసులు విష్ణువు కోసం తపస్సు చేసినటువంటి దాఖలాలు లేవు. అది యోగులు, మునులు, మోక్షాన్ని కోరుకున్న వాళ్ళు మాత్రమే విష్ణువు గురించి వెళతారు. కోరికలతో ఎవరి దగ్గరికి వెళ్ళాలి? శివుడి దగ్గరికే వెళ్ళాలి. పురాణ ప్రకారంగా శివపురాణాన్ని ఆధారంగా తీసుకుంటే విష్ణువుకైనా సరే సకలాధిపత్యాన్ని ఇచ్చినటువంటి వాడు శంకరుడే. ఎందుకు ఆయన అంటే, నేను శ్మశానవాసినై ఉంటా, నీ తర్వాత నా దగ్గరకు వచ్చేటువంటి వారికి ఏకాకిగా తనకు తాను ఎవరూ లేరనుకునేటువంటి సందర్భంలో నేను రక్షగా ఉంటాను, పాలించేటువంటి దక్షతను నీకు ఇస్తున్నాను. అంటే దేన్నైనా తనకు లేకుండా ఇవ్వగలిగినటువంటి స్వభావము కలిగినటువంటి తత్వము ఆయన భవుడు. అన్ని జరా మరణ రోగ జన్మాదుల్ని జయించినటువంటి వాడు. జగత్తుకంతా పితగా కాళిదాసు వర్ణించారు. వాగర్ధావివ సంపృక్తో, వాక్ ఆయన, అర్ధము శక్తి పార్వతి. ఈ రెండు ఆ అర్థం లేని వాక్కు అబద్ధమవుతుంది. వాక్కు లేనటువంటి అర్థం ప్రపంచంలో శూన్యమవుతుంది. ప్రపంచమంతా లయమైపోయినప్పటికీ కూడా బౌద్ధులు చెప్పేటువంటి శూన్యవాదం ఎలా ఉంటుందంటే కనపడలేదు కాబట్టి శూన్యం అంటున్నాం, కానీ వాగక్షర స్వరూపంలో ఆయన ఉంటున్నాడు. మనలో కూడా వాక్కు, ప్రాణం పోవటం అంటే వాక్కు పోవటమే, శబ్దస్వరూపం నిశ్శబ్దమైపోవటమే ప్రాణం పోవటం. కాబట్టి భోలాశంకరుణ్ణి మనం ఎలా చూడాలి అంటే లోపల ఉన్నటువంటి భావ అంటే స్వరంగా చూడాలి. స్వరము అంటే వేదస్వరం కాదు, ప్రాణానికి మూలమైనటువంటి ఏ స్వరమైతే ఉన్నదో ఆ స్వరంగా మనము గమనించాలి. దాన్ని ఆయుష్ అనొచ్చు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా, యోగశాస్త్రంగా స్వరం అనొచ్చు, వైదికంగా ప్రాణం అనొచ్చు.
మనోభావంలో దేవుడు అనొచ్చు. కాబట్టి భోళాశంకరుడు అనేటువంటి ఆయన ఎప్పుడూ నిరంతరము మిగిలిన దేవతాదులందరూ అంగాన్ని ఆశ్రయించి ఉన్నప్పటికీ కూడా మన లోపల ప్రాణాన్ని, అది భోళా అనేటువంటి పేరులో ఎలా ఉంది అంటే మన హృదయంలో ఏ స్వార్థము లేకుండా నిష్కల్మషంగా వాక్శక్తిని పుట్టిస్తూ జ్ఞానకారకుడైనటువంటి శంకరుడు మనలో ఉన్నాడు కాబట్టి భోళాశంకరుడు. మామూలుగా అర్థం ఏం తీసుకుంటారు? వరాలు ఇచ్చేవారు. దాన్నే మనం హృదయంలో ఒక సంకల్పాన్ని ఒక 10 సార్లు అనుకుంటే తప్పక జరుగుతుంది. దీన్నే భోళాతత్వం అంటారు. అది రాక్షసుడైనా మనిషి అయినా దేవత అయినా సరే కోరుకున్న దాన్ని అందించేటువంటి తత్వము కలిగిన వాడు కనుక అది క్రూరత్వానికి కావచ్చు, సౌమ్యత్వానికి కావచ్చు, జ్ఞాన సాధనకు కావచ్చు, ఎవరికైనా సరే వారి సంకల్పాన్ని వారికి అందించేటువంటి వాడు శంకరుడు. సంకల్ప సాధక లక్షణములు కలిగినటువంటి వారు కనుకనే చిట్ట చివరిగా తన్మే మనస్ శివ సంకల్పమస్తు. ఇది భోళాశంకర తత్వం.
చాలా చక్కగా సెలవిచ్చారండి. ఇక్కడ చిన్న సందేహం వచ్చింది మనకి. సృష్టి స్థితి లయ కారకులుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుని మనం చెప్తున్నప్పుడు స్థితి కారకుడుగా విష్ణుమూర్తి, లయకారకుడుగా శివుడుగా మనం చెబుతూ ఉంటాం.
ఉన్నారు. అవును అవును
ఈ స్థితి కారకుడుగా అంటే జీవికకి అవసరమైన విధానము అక్కడ దానికి ఆధిపత్యాన్ని ఇచ్చారు, శంకరులు ఇచ్చారు అని మీరు అన్నారు ఇప్పుడు.
అవును.
అయితే స్థితికి అది అవసరమైనప్పుడు లయకారకుడైన శివుణ్ణి మోక్షం కోసం మనం ప్రార్థించాలి అని అంటాము. మరి లయకారకుడైన శివుణ్ణి కోరికలు తీర్చడం కోసం రాక్షసులు పూజించడము అనే విషయంలో కొంచెం ఆంతర్యాన్ని కొంచెం వివరించాలని కోరుతున్నాను.
ఇక్కడ స్థితికారకుడైనటువంటి విష్ణువు లయ పనులు చేస్తున్నాడు.
ఆహాహా. ఆ, ఆ,
లయకారకుడైనటువంటి కోరికలు లయం, ప్రళయానికి మూలమైనటువంటి ఉద్గమస్థానం ఎక్కడ? కోరికలే. అందుకే జన్మానికి మూలం కోరికలు, మరణానికి ఆధారం కోరికలు, దుఃఖానికి ఆలంబం సుఖం.
ఆ.
అంతే కదండి. మనకు అరుణంలో వేద పనస ఒకటి, సుఖాదీన్ దుఃఖ నిధనాం ప్రతిముంచ స్వస్వాం పురీం. సుఖాలన్నీ దుఃఖాలకు నిధనములు. అది ఏం చేస్తూ ఉంటుంది అంటే కోరిక ద్వారా ఉద్వేగపడేటువంటి ఏ శరీర నాడీతత్వం ఉన్నదో అది కోరికల దిశగా వెళుతుంది. అంటే ముందు కోరికే లయం, ముందు లయం పుట్టాలి, తర్వాత స్థితి పుట్టాలి. మనం చిట్ట చివరిగా లయకారకుడు అంటే మనకు కర్మరూపంలో కనపడని తత్వాన్ని లయం అంటున్నాం. కానీ ఆరంభంలోనే లయం పుట్టేసింది మనకు. ఎందుకంటే అన్నసూక్తంలో కూడా మనం బాగా గమనిస్తే ఒకేసారి నాభిస్థానంలోనే జన్మ కలిగినప్పుడే మృత్యువు కూడా కలుగుతుందన్నారు. కాబట్టి మృత్యువుతోనే జన్మ, జన్మతోనే మృత్యువు. ఇక్కడ వదిలాము అంటే ఇంకో చోట మనము జన్మించటానికి సిద్ధంగా ఉన్నాము. ఈ చక్రం నుంచి బయటపడేసే తత్వం ఎవరిదైతే ఉందో దాన్ని శంకరం అంటున్నాం. మళ్ళీ శంకరం, నారాయణం వీరి తత్వాలు వీళ్ళిద్దరూ కూడాను నిర్గుణ స్వరూపులు.
శంకరుణ్ణి వేదాంత తత్వంలో మనం చూడాలి అంటే సదాశివుడు, మహేశ్వరుడు, రుద్రుడు అనేటువంటి మూడు తత్వాల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. అదే తత్వము శ్రీ విద్యా సంప్రదాయంలో కూడా అమ్మవారి దగ్గర ఉండేటువంటి నాలుగు కోళ్ళు మంచపు ఏవైతే కోళ్ళు ఉన్నాయో కట్వాంగములు, దాంట్లో బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, పలక వచ్చేటప్పటికి సదాశివ మయైక మంచ పలకాయ నమః. అంటే ఇక్కడ మనకు బ్రహ్మ విష్ణువులు ఇద్దరిని చూపిస్తున్నారు, కానీ రుద్రుడు, సదాశివుడు, మహేశ్వరుడు అని మహేశ్వర తత్వంలో మూడు తత్వాలు మనకి కనిపిస్తుంది. కాబట్టి అమ్మవారికి ఒక కోడి రుద్రుడు. రుద్రుడు అంటే లయకారకుడు. ఇక్కడ లయకారకుడు శివుడు కాదు. రుద్రభూమి అంటున్నాం కానీ శివభూమిని మనం అంటంలే, శివాలయం అంటున్నాం. రుద్రుడు లయకారకుడు, మహేశ్వరుడు తిరోధానకారకుడు. అంటే మనకు కనపడనటువంటి దానిని మళ్ళీ రీజనరేట్ చేసేటువంటి వాడు. సదాశివుడు అనేటువంటి ఆయన ప్రణవతత్వం కలిగినటువంటి వాడు. అందుకే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. కాబట్టి ఆయన పరబ్రహ్మస్వరూపుడు, మంగళాకారుడు, ప్రణవస్వరూపుడు. ప్రాణానికి ప్రణవము అంటే ప్రాణానికి ఉద్గమస్థానంగా ఉండేటువంటి ఆయన అన్నిటికీ మూలమైనటువంటి చైతన్య స్వరూపం. కాబట్టి లయకారకుడు రుద్రుడు, తిరోధానకారకుడు అంటే మళ్ళీ దాన్ని పండులో నుంచి విత్తనం వచ్చి విత్తనంలో నుంచి మళ్ళీ చెట్టు వచ్చేటువంటి ఈ ప్రాసెస్ ఉన్నదో వాటిని మళ్ళీ మళ్ళీ చేసేటువంటి తత్వం మహేశ్వర తత్వం. ప్రణవతత్వం అన్నిటిలోనూ ఏదైతే ఒక నాదం ఉన్నదో, ఏదైతే ప్రాణము పోకుండా ట్రాన్స్ఫర్మేట్ అవుతూ ఉంటుంది అని మనం చెప్తూ ఉంటామో, కేవలం రూపం మాత్రమే నశిస్తుంది. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః అని చెప్పేటువంటి ఆ నా ఏనం అనేటువంటిది ఏదైతే ఉందో అది శివుడు.
చాలా చక్కగా చెప్పారు స్వామి.
కాబట్టి స్థితికారకుడైనటువంటి విష్ణువు నిజానికి చెప్పాలి అంటే లయకారక తత్వం వరకు తీసుకుపోయేటువంటి వాహకం. దీంట్లో మళ్ళీ మనం కాంట్రవర్సీ లేదు. ఎందుకు అంటే మోక్షకారకుడు నారాయణుడు, మోక్షమిచ్చేది జనార్దన, జ్ఞానమిచ్చేది సదాశివ. కాబట్టి ప్రణవాన్ని పట్టుకుంటే జ్ఞానం వస్తుంది. ఇదే మనకు శంకర భగవత్పాదులు చెప్పింది. ఆ ప్రణవాన్ని పట్టుకొని నిరంతర నారాయణ శబ్దము చేత ఈ జీవితాన్ని గడుపుతూ ఉండేటువంటి సన్యాసాశ్రమం తీసుకున్నటువంటి వారికి ప్రణవం అనేటువంటిది జపం, అజపము, నారాయణ శబ్దము చేత మోక్షం. అంటే పునరపి జననం పునరపి మరణం అనేటువంటి చక్రం ఏదైతే ఉందో, పునరపి జనని జఠరే శయనం అనేటువంటి తత్వం నుంచి మనల్ని కాపాడుతూ స్థిరమైనటువంటి శాశ్వతానంద స్థితిని కలగజేసేటువంటి తత్వం వీళ్ళిద్దరిలో ఉంది. ప్రణవం లేకుండా యత్యాశ్రమం లేదు, నారాయణ స్మరణ లేకుండా మోక్షం లేదు. అందుకే స్థితి లయ రెండు ఒకటే. స్థితి జరుగుతోంది అంటే లయకే, లయ జరుగుతోంది అంటే పునః సృష్టి. సృష్టి అనేటువంటిది క్షణభంగురం, స్థితి లయలే దీర్ఘకాల ప్రమాణాలు.
కాబట్టి రుద్రతత్వాన్ని శివుడు పాటిస్తున్నా, శివతత్వాన్ని విష్ణువు పాటిస్తున్నా, విష్ణుతత్వాన్ని శివుడు పాటిస్తున్నా, శివశ్చ హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయగం శివ అని మన ఊరికే వేదాలు చెప్పలేదు ప్రమాణంగా.
మొత్తం మీద స్థితి నుంచి లయం వైపే ప్రయాణం సాగుతోంది కాబట్టి
లయం పుట్టి స్థితి రూపాన్ని పొంది పునర్లయం అవుతుంది. ఎందుకంటే ఆశ అనేటువంటిది లయానికి మూల కారణం, అదే ప్రమాణం. స్థితి అనేది మార్గం. కాబట్టి ఇక్కడ తత్వాన్ని శివతత్వంగానే జన్మిస్తున్నారు. అంటే శివము అంటే జీవతత్వంలోనే వశీకరోతితి శివ. ఏమండి, ఆ వశీ అనేటువంటి దాన్ని తిరగేస్తే శివ, దాన్నే జీవ. విశ్వాకారమంతా కూడా శివమైతే అల్పం జీవం. మళ్ళీ దానికి ఉన్నటువంటి మోహం పోతే అది విశ్వాకారంలో కలిసిపోతే మోక్షం. శివస్వరూపంగా పుట్టి విష్ణుస్వరూపంగా మార్గాన్ని ఎంచుకొని మళ్ళీ శివస్వరూపంగా మారిపోయేటువంటి తత్వాన్ని లయకు లయకు మధ్యన ఉండేటువంటి దాన్ని స్థితిగా మనం కీర్తిస్తున్నాం. లయ అనేటువంటి శబ్దాన్ని కూడా మనం నాశం అనటానికి లేదు, ఇంకొక దాంట్లో కలిసిపోవటం. ఇప్పుడు అన్నం ఉన్నది మనలో లయమైపోతున్నది అంటే అన్నం జీవంగా మారిపోతున్నది. ఒక వస్త్రం మనం వేసుకున్నాము అంటే వస్త్రానికి పేరు లేదు, మన పేరుతోనే ఆ వస్త్రానికి. ఇది వస్త్రం తీసేసామనుకోండి ఇంకొక వస్త్రం ధరిస్తాం. అలాగనే స్థితి అనేటువంటిది తత్కాలీన సంబంధంగా ఉంటుంది తప్ప ప్రధానానికి ఇక్కడ చూడాలి అంటే లయమే ప్రధానంగా స్థిరమై ఉన్నది అనేటువంటి మాట చెప్పచ్చు. ఆ లయము సైకిల్గా కాకుండా చక్రంగా కాకుండా స్థిరంగా ఎక్కడైనా ఒక చోట ఉండిపోయాము అనుకోండి, ఈ లయానికి మోక్షం అని పేరు.
చాలా చక్కగా వివరించారు. మామూలుగా సామాన్యులు అందరూ అర్థం చేసుకునేది లయకారకుడు అంటే అక్కడితో పూర్తయిపోయింది జీవము అనే భావనలో ఉంటారు.
అవును
మీరు దానికి చాలా చక్కగా వివరించారండి, చాలా సంతోషం.
నారాయణ. మోక్షతత్వాన్ని లయతత్వాన్ని స్వల్ప సమయంలో అల్పమైనటువంటి, అల్పము అంటే బృహత్ పదార్థాన్ని అల్పాక్షరంగా మనం చెప్పటం సాధ్యపడదు కనుక లయం అనేటువంటి దానిని మనం సృష్టించాలి అంటే నిత్యం లయస్వరూపంలోనే మనం ఉంటున్నాం. కాలలయం, ప్రాణలయం, రెపపాటుతో నిమేషలయం, శ్రవణముల చేత ఆలోచనల చేత సర్వం లయం. కాబట్టి ఒకటి ఇవన్నీ కూడా జరగటానికి ఆశ కారణం. కాబట్టి ప్రధానంగా ఆశ అనేటువంటిదే ఇక్కడ. ఆశ తిరగేస్తే శయ్య, పడుకోవటం. అది ఎక్కువైతే పడుకోవటం, అది తక్కువైతే మళ్ళీ నిద్ర లేవటం.
చాలా బాగుందండి. ఈ పంచభూతాలని కలుపుకుంటూ ఈ శరీరం మనకి ఉత్పత్తి అయింది.
అవును.
ఇటువంటి శరీరానికి మోక్షానికి పరమేశ్వరుడే మోక్ష ప్రసాదాన్ని అందిస్తాడు.
అటువంటి విశేషమైన శక్తి మనం పురాణంలో చెప్పుకున్నా, ఎక్కడ చెప్పుకున్నా Kashi క్షేత్రాన్ని చాలా విశేషంగా చెబుతాం. అంటే మోక్షానికి మార్గం Kashi అని చెబుతాం. అటువంటి Kashi కి మనకి విశ్వేశ్వరుడు అధిపతిగా ఉన్నాడు. అటువంటి మోక్షాన్ని సాధించడానికి ఆ విశ్వేశ్వర తత్వాన్ని చెప్పుకుందాం ఒకసారి.
విశ్వేశ్వరుడు అనేటువంటి పేరులో సాధారణంగా మనకు విశ్వానికి ఈశ్వరుడు, కేవలం ఒక భూమికి కాదు, ఒక సృష్టికి కాదు, ఎంతవరకు మనకు తెలియనటువంటి విశ్వం వ్యాప్తి చెంది ఉన్నదో సకల తత్వానికి ఈశ్వరతత్వం విశ్వేశ్వరుడు. ఇప్పుడు ఈ తత్వానికి మనం పెట్టుకున్నటువంటి క్షేత్రం పేరు Kashi. కా ఆకాశం, ఇందాక సి అగ్ని. ఎక్కడ ఆకాశతత్వము అగ్ని ఏకమవుతాయో దాన్ని Kashi అంటున్నాం. ఈ అగ్ని, జఠరాగ్ని ఆకాశంలో ఎప్పుడైతే లీనమవుతుందో Kashi అంటున్నాం, మోక్షం అంటున్నాం. Kashi లో కాశ్యాంతు మరణాన్ముక్తి అంటే మరణించిన తర్వాత మరణించటం అంటే అక్కడ పోయి ప్రాణం వదలటం అని కాదు. అక్కడికి వెళ్ళినప్పుడు మనకు మరణ భావన ఉండాలి, ఈ దేహం లేదనే భావన ఉండాలి, నేను పరమాత్మననేటువంటి భావన ఉండాలి. అందుకే Kashi కి వెళుతున్నాం, గంగా స్నానం చేస్తున్నాం. Kashi లో జలతత్వం గంగ, శ్మశానతత్వం అగ్ని, విశ్వేశ్వరతత్వం ఆకాశం, నామస్మరణతత్వం వాయువు. మనకి ఏదైతే ఈ పార్థివత్వం ఉందో దాన్ని విస్మరించటమే జన్మ. అందుకే 9 రోజులు కానీ 9 మాసాలు కానీ మనం అక్కడ నివసిస్తే, అంటే అక్కడికి వెళ్ళినటువంటి వారు మహాశ్మశానంలో మరణించిన వారితో సమానము. ఆ భావన పొందినటువంటి వాడికి మోక్షము. మరణము అనేటువంటి మాట కర్కశంగా కఠినంగా ఉన్నప్పటికీ కూడా అది అమృత భావం అండి, మృతం. అక్కడికి వెళ్ళిన తర్వాత బతికి ఉండగా కూడా నేను లేననేటువంటి అమృతత్వాన్ని ఎవరైతే పొందుతారో ఆ భావన చేత మాత్రమే Kashi లో మోక్షాన్ని పొందుతారు. అందుకే Kashi క్షేత్రానికి వెళ్ళాలి అంటే ముందు Kashi ని మనం తెలుసుకో. యాకాశీ విహితాయేన తేన ప్రాప్తాహి కాశికా అని శంకర భగవత్పాదులు Kashi పంచకంలో మనకు చెప్తారు. ఎవరైతే Kashi క్షేత్రాన్ని పరిపూర్ణంగా తెలుసుకుంటారో వారికి Kashi క్షేత్రము అక్కడికి వెళ్ళక్కర్లే, ఇక్కడనే Kashi క్షేత్రము యొక్క ప్రభావం. అందుకే రామేశ్వరానికి వెళ్దాము అని అనుకోని కూడా వెళ్ళకపోతే మహాపాతకాలు వస్తాయన్నారు. Kashi క్షేత్రానికి వెళ్ళకపోయినా సరే ఎక్కడికి వెళుతున్నాము అంటే నేను Kashi కి వెళతా, Kashi కి వెళతా అని పదే పదే మనం స్మరించడం వల్ల Kashi కి వెళ్ళేటువంటి ఫలం వస్తుందన్నారు. అంటే Kashi అంటే మహాశ్మశానం. మహాశ్మశానానికి అర్థం ఏమిటి అంటే శివుడు ప్రత్యక్షంగా తనలో లయం చేసుకునేటువంటి స్థానం. అందుకే కకారం ఆకాశానికి, కం దివం అంబరం గగనం ఆకాశం నభం, ఇవన్నీ పేర్లు ఆకాశానికి మనకు నిఘంటువు చెప్తున్నటువంటి మాట. నమశివాయ అనేటువంటి శబ్దంలో శిఖారానికి మనం అగ్ని అర్థంగా మనం చెప్పుకుంటున్నాం. ఎక్కడైతే Kashi అగ్ని జఠరాగ్ని అహం వైశ్వానరో భూత్వా అంటే ఆకాశతత్వంలో ఒక్కొక్క భూతాన్ని లయం చేసుకోవటమే మోక్షం. మనకు ఆకలి ప్రత్యేకంగా ఉంది.
శ్వాస ప్రత్యేకంగా ఉంది. అగ్ని అనేటువంటి వేడి, జలము, దప్పికలు, క్షుత్పిపాస, తృష్ణలు అన్నీ కూడా మనకు ప్రత్యేకంగా ఉన్నాయి. వీటిని అన్నింటినీ కలిపేయటమే. అంటే ప్రత్యేకంగా ఉన్న దృష్టి దాని మీద కోరికను కలగజేస్తే, కోరికల యొక్క తిర్యక్ సాధన ద్వారా కలిగేటువంటి దాన్ని త్యాగం ద్వారా ఈ భూతాలని ఒకదాంట్లో ఒకటి లయం చేసుకుంటూ, లయకారకుడు ఆయన కాదు, మనం లయకారకులు. అంటే భూతాలని ఒకదాంట్లో ఒకటి కోరికలు కోరుకుంటూ వెళితే ఇస్తూ ఉంటాడు భోలాశంకరుడు. అదే ఆ కోరికను ఈ భూతాలన్నింటినీ ఒకటిలో చేసి నన్ను నీలో చేర్చుకోమని కోరుకుంటే అది కూడా భోలాశంకరుడే, తనలో కలిపేసుకుంటాడు. అందుకే ల భో భం అగ్నితత్వం, ల పృథివీతత్వం, పృథివ్యాది ఆకాశ పర్యంతం ఏ తత్వమైతే ఉందో అది శంకరం. భోలే భోలే అంటుంటారు చూసారా. అక్షరాన్ని మనం నిఘంటువుగా తీసుకుంటే ప్రతి అక్షరంలోనూ ఒక తన్మాత్ర శక్తి దాగి ఉన్నది కనుక ఆ తన్మాత్ర శక్తి కేవలం అది ఆత్మగా ఉంటూ ఇంత సృష్టిని రచన చేస్తున్నది. దీనికంతా మూలమైనటువంటి తత్వం శివతత్వం. ఆ శివుడు విష్ణువు మన పద్ధతిలో వేరు కాదు. ఎందుకంటే అగ్నితత్వంలోనూ శివుడు ఉన్నాడు, జలతత్వంలోనూ శివుడు ఉన్నాడు, అగ్నితత్వంలోనూ విష్ణువు ఉన్నారు, జలతత్వంలోనూ విష్ణువు ఉన్నారు, ఆకాశతత్వంలోనూ విష్ణువు మోక్షస్వరూపంగా ఉంటే ఆకాశతత్వంలో అక్షరస్వరూపంగా జ్ఞానస్వరూపంగా శివుడు ఉన్నాడు. జలస్వరూపమే ఆయన అయినప్పుడు సగస్వరూపమైనటువంటి జలాన్ని శివుడు పొందాడు. ఇక భూతత్వంలో విష్ణువు పృథివీపతి అయితే ఈయన పృథివీ కారకుడు. కారకతత్వాన్ని లం పృథివీ తన్మాత్ర తత్వాన్ని శివుడు పొంది ఉన్నాడు కనుక ఎక్కడ కూడా అభేదంగానే ఈ యొక్క నామాలు నడుస్తూ ఉంటాయి. ఇది మొత్తానికి మోక్షానికి మనం Kashi క్షేత్రాన్ని ఎలా భావన చేయాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మన కోరికలు ఉండకూడదు, ఆశ ఉండకూడదు, భావం ఉండకూడదు. వెళ్ళాలనే కోరిక ఒక్కటి ఉండాలి. చూసిన తర్వాత ఈ జన్మకి ఇంతకంటే పరమార్థ సాధనం పరమాత్మ మన నుదిటిన రాశాడు కాబట్టి అత్యంత ఆనందంగా కాశీక్షేత్ర వాసం చెయ్యాలి. నేను ఇంకా బతుకున్నా నాకు ఈ భవబంధాలతో సంబంధం లేదనేటువంటి భావనతో Kashi లో గడిపి రావాలి, అట్లే జీవితాన్ని సాగించాలి. ఇది నిజమైనటువంటి Kashi యానానికి, ప్రయాణానికి, యాత్రకు ప్రత్యక్షమైనటువంటి భావనాత్మక ఫలం.
చాలా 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 సంతోషం స్వామి. ఈ Maha Shivaratri సందర్భంగా ఈ శివతత్వాన్ని మీ ద్వారా తెలుసుకోవడం నిజంగా మా భాగ్యం. పుణ్యోస్మి.
అయ్యా నారాయణ. వీక్షకులకు కూడా ఒక మాట మనం చెప్తున్నాం. ఋషులందరూ మన ధర్మాన్ని శ్రేయస్సు, మన శ్రేయస్సుని, ఆ శ్రేయస్సు కాలంలో జ్యోతిర్మయమైనటువంటి చక్రంలో 360 రోజుల్లో ప్రతి రోజుకు ఒక పేరు పెట్టారు. తిథి అని, వారమని, నక్షత్రమని, ఆ వాటికి ఒక పర్వం. ఏది శుభపర్వం కాకుండా పోలేదు. అయితే పితృపర్వం, లేదంటే దేవపర్వం, లేదంటే ఋషి పర్వం.
ఎక్కడో ఒక చోట అవతార వైశిష్ట్యం కలిగే ఉంటుంది. అది మన స్వజన్మ కావచ్చు, దేవతావతారములు కావచ్చు, ఋషుల యొక్క పర్వములు కావచ్చు, ఇక దేవతా శక్తిని పొందేటువంటి సిద్ధయోగములు కావచ్చు. వీటిని విశ్వసించకపోవటము అనేటువంటి దానికంటే అజ్ఞానము మనకు లేదు. ప్రపంచంలో ఎవరైనా మన పూర్వీకుల అనుభవంతో చెప్పినటువంటి మాటలు అవి కేవలం మూఢంగా చెప్పినటువంటివి కావు. కాబట్టి మనమేం చెయ్యాలి? ముందు వాటిని విశ్వాసపూర్వకంగా ఆచరించాలి, ఆ ఫలితాన్ని తరానికి అందించాలి. లేదు మనకు ఫలితం లేదు అంటే అప్పుడు మనం ఏదైనా మాట్లాడటానికి ప్రయత్నం చేయాలి. కేవలము కాలవేగానికి మన ఆధ్యాత్మిక సనాతన ధర్మ వేగము కూడటం లేదు కాబట్టి అది లేదనేటువంటి మాట అవాస్తవం. కాబట్టి పర్వదినాలను మనం ఉపయోగించుకుంటూ ఆ పర్వదినములు యందు ఏ ఏ విధులు మనము వనర్చాలో ఆ విధుల్ని వనర్చినప్పుడు వచ్చేటువంటి ఫలితమే ఆధ్యాత్మికం. కాబట్టి తాపత్రయాలు హరింపజేసేటువంటి ఏదైనా ఒక అద్భుత పర్వాలు మన యావత్ సంవత్సరంలో ఉన్నాయి అంటే శివరాత్రి, నవరాత్రి, వైకుంఠ ఏకాదశి, అద్భుతమైనటువంటి అనేక పర్వాలు వస్తూ ఉంటాయి. ఆ పర్వదినముల యందు 24 గంటల పాటు మనం విధివత్ ధర్మాన్ని ఆచరించటం శ్రేయస్కరం. అన్ని ధర్మాలు వదిలి ఏమీ చేయలేనప్పుడు నామస్మరణ ధర్మం, మనకు తోచినటువంటి నామాన్ని, సద్యోముక్తి కలగజేసేటువంటి శివనామాన్ని, హరనామాన్ని, హరినామాన్ని, గోవిందనామాన్ని ఏదైనా చెప్పచ్చని శంకర భగవత్పాదుల వాక్యం కనుక వీక్షకులకందరికీ శివరాత్రి సందర్భంగా మీరందరూ కూడా శివనామస్మరణతో తరించండి. ఇది మహావాక్య ప్రతిపాదనగా మేము చేస్తూ అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన ఆశీర్వచనాలు తెలియజేస్తూ స్వస్తి చెప్తూ ఉన్నాం.
ధన్యవాదాలు.
Honor Signatus, the biggest gated community in the heart of the city. Spacious 3, 3.5 and 4 BHK apartments at Kukatpally, High Tech City, 27.5 acres, 18 towers, G plus 25 floors, 1695 to 3815 square feet unit sizes. For more details, search for Honor Signatus.